హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పిడుగురాళ్లలోని శ్రీ గంగామహల్ థియేటర్ ఎలా ఉందో చూసేద్దాం. ఈ గంగామహల్ థియేటర్ పిడుగురాళ్లలో చాలా ఓల్డెస్ట్ థియేటర్ అట. దగ్గర దగ్గరగా 45 ఇయర్స్కి పైగా అయింది ఈ థియేటర్ కట్టి. 45 ఇయర్స్ ఓల్డ్ థియేటర్ అయినా కూడా ఎప్పటికప్పుడు టెక్నాలజీలో లేటెస్ట్ అప్డేట్ చేసుకుంటూ ఈ థియేటర్ని అయితే రన్ చేస్తున్నారట. ఎన్నో వండర్ఫుల్ మూవీస్ని అందించిన థియేటర్ ఇది. అలాగే ఇప్పుడు సౌండ్ టెక్నాలజీలో లేటెస్ట్ టెక్నాలజీ అయిన డాల్బీ అట్మాస్ సౌండ్ సిస్టమ్ తోటి చాలా కాలం నుంచి వీళ్ళు ఈ థియేటర్ని అయితే రన్ చేస్తున్నారు. అండ్ పిడుగురాళ్లలో సౌండ్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చే థియేటర్ అయితే గంగామహల్ థియేటర్ అట. సౌండ్ అయితే అంత క్రేజీగా ఉంటుంది. And bass surround full mass sound అయితే ఈ థియేటర్లో ఉంటుందని కొంతమంది చెప్పారు. ఈ థియేటర్కి సంబంధించిన పూర్తి విషయాలు అయితే మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ థియేటర్ బయట చూసుకున్నట్లయితే కొంచెం ఓల్డ్ లుక్లో ఉంటుంది. అండ్ పార్కింగ్ అయితే థియేటర్ ముందు భాగంలో కంటే థియేటర్ లెఫ్ట్ సైడ్లో మనకు పార్కింగ్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ థియేటర్ని 1978లో గిరిబాబు గారు నటించిన సింహగర్జన మూవీతోటి ఓపెన్ చేశారట. ఓపెన్ చేసినప్పటి నుంచే ఈ థియేటర్ పేరు గంగామహల్ థియేటర్. ఎన్నో వండర్ఫుల్ మూవీస్ని అయితే ఈ థియేటర్ అందించిందట. తర్వాత 2007లో చార్మి గారు నటించిన మంత్ర మూవీతోటి ఈ థియేటర్ని ఏసీ అండ్ డిటిఎస్గా చేంజ్ చేశారు. థియేటర్ లోపల అంబియన్స్ చూసుకుంటే సైడ్ వాల్స్ అలాగే పైన సీలింగ్ అంతా కూడా డార్క్ కలర్ థీమ్ తోటి సెట్ చేశారు. థీమ్ అంతా కూడా ఒకే కలర్. యాక్చువల్లీ ఈ థియేటర్ వీడియో షూట్ గురించి మేనేజర్ గారిని అడిగినప్పుడు థియేటర్ ఓల్డ్గా ఉంది, ఇప్పుడే వద్దు అని చెప్పారు. కాకపోతే నాకు ఒక థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ థియేటర్ కవర్ చేయకుండా బయటికి రాబుద్ది కాదు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నో థియేటర్లు క్లోజ్ అవుతున్న స్టేజ్లో ఉన్నాయి, లేదంటే కొన్ని రీమోడల్ చేస్తూ ఉన్నారు. క్లోజ్ చేసేస్తే మళ్ళీ థియేటర్ని మనం చూడలేం. అండ్ రీమోడల్ చేస్తే థియేటర్ ఒకప్పుడు ఓల్డ్ లుక్లో ఎలా ఉందో చూపించలేకపోయాము అన్న ఒక ఫీల్ అయితే ఉండిపోతుంది. సో ప్రతి థియేటర్ని మన ఛానల్లో కవర్ చేయాలి అన్న ఒక తపన నాకు ఎప్పుడూ ఉంటుంది. అందుకని మళ్ళీ రిక్వెస్ట్ చేసి ఈ థియేటర్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. కాకపోతే థియేటర్ లోపలంతా కూడా కొంచెం ఓల్డ్ అయిన ఫీల్ అయితే ఉంది, కానీ మళ్ళీ ఫ్రెష్ ఫీల్ తోటి పెయింట్ చేసి కొంచెం మాడిఫై చేస్తే బాగుంటుంది. సీటింగ్ ప్యాటర్న్ అయితే అంతా కూడా బాగుంది. సీట్స్ అయితే ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు. కాకపోతే సైడ్ వాల్స్ పైన సీలింగ్ అంతా కూడా డార్క్ కలర్, అలాగే సీట్స్ కూడా పర్పుల్ కలర్, అంతా డార్క్ కలర్ కాంబినేషన్ అవ్వడం వల్ల కొంచెం లుక్ అయితే ఎలివేట్ అవ్వట్లేదు. కాకపోతే సీటింగ్ ప్యాటర్న్ అయితే కంఫర్ట్గా ఉంది. నాకు అదొక విషయం అయితే మంచిగా అనిపించింది. ఈ థియేటర్ టోటల్ సీటింగ్ కెపాసిటీ వచ్చేసి 327, 327. ఈ థియేటర్లో ఒకప్పుడు డాల్బీ అట్మాస్ సౌండ్ సిస్టమ్ని యూజ్ చేశారట. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఒక 2 to 3 months నుంచి ఈ థియేటర్లో only Dolby 5.1 surround sound system అయితే యూజ్ చేస్తున్నారు. అండ్ డాల్బీ అట్మాస్ యూజ్ చేసినప్పుడు ఈ థియేటర్లో సౌండ్ అయితే రఫ్ ఆడిచ్చేసిందంట. అంటే నేను ఈ పిడుగురాళ్లలో 3 థియేటర్ వీడియోలు చేసినప్పుడు చాలామంది దగ్గర ఎంక్వైరీ చేశాను. సౌండ్ అంటే ఫస్ట్ చాలామంది నాకు గంగామహల్ పేరే చెప్పారు. కాకపోతే ఈ మధ్య సౌండ్ తగ్గింది, బాగాలేదు అని కూడా కొన్ని కంప్లైంట్లు వచ్చాయి. దానికి కారణం ఏంటంటే డాల్బీ అట్మాస్ తీసేసి ఓన్లీ డాల్బీ సరౌండ్ని పెట్టడం. అంటే మనం డాల్బీ అట్మాస్కి అలవాటు అయిపోయిన తర్వాత సౌండ్ సిస్టమ్ చేంజ్ చేసేసరికి ఆ రేంజ్లో రాకపోతే మనకు డెఫినెట్లీ డిసప్పాయింట్మెంట్ అయితే ఉంటుంది. ఈ థియేటర్లో వాడుతున్న ప్రొజెక్టర్ వచ్చేసి ఎప్సన్ ఫుల్ హెచ్డి ప్రొజెక్టర్ వాడుతున్నారు. ఒకప్పుడు ఈ థియేటర్లో 2K projector use చేశారట. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ప్రొజెక్టర్ రిపేర్కి వచ్చిన తర్వాత ఆ ప్రొజెక్టర్ని పక్కన పెట్టేసి ఫుల్ హెచ్డి ప్రొజెక్టర్ తోటి అయితే రన్ చేస్తున్నారు. అతి తొందరలోనే ఈ 2K projector repair అయిన తర్వాత 2K ప్రొజెక్టర్ని అయితే యూజ్ చేస్తారట. అండ్ పిక్చర్ క్వాలిటీ విషయానికి వస్తే పిక్చర్ క్వాలిటీ అయితే బాగుంది. ఎక్కడ కూడా ఫుల్ హెచ్డి ప్రొజెక్టర్ వాడుతున్నారనే డిఫరెన్స్ అయితే మనకు అనిపించదు. అండ్ బ్రైట్నెస్ బాగుంది, కలర్, షార్ప్నెస్, సాచురేషన్ అంతా కూడా కంఫర్ట్గానే అనిపిస్తుంది. పిక్చర్ క్వాలిటీ విషయంలో మాత్రం ఓకే. ఈ థియేటర్లో ఒకప్పుడు Dolby Atmos sound system use చేసేవారట. Present అయితే Dolby 5.1 surround sound system use చేస్తున్నారు. ప్రాసెసర్ వచ్చేసి USL Inc JSD 80 cinema processor వాడుతున్నారు. సౌండ్ సిస్టమ్ విషయానికి వస్తే సరౌండ్, బేస్ అన్నీ కూడా బాగున్నాయి. సరౌండ్ అయితే చాలా రిచ్గా ఉంది. అండ్ సరౌండ్ ఎఫెక్ట్లో ఆ షార్ప్నెస్ అయితే చాలా బాగుంది. కాకపోతే మనం ఒకదానికి అలవాటు పడ్డ తర్వాత ఆ సౌండ్ కొంచెం డిగ్రేడ్ అయితే మనకు ఆటోమేటిక్గా అయితే తెలిసిపోతుంది. సో ఇంతకాలం డాల్బీ అట్మాస్ సౌండ్ సిస్టమ్తో ఉన్న థియేటర్ సౌండ్లో కొంచెం అట్మాస్ ఎఫెక్ట్ తగ్గేసరికి, ఆ ప్రాసెసర్లో స్ట్రెంత్ తగ్గేసరికి మనకైతే ఆటోమేటిక్గా డిఫరెన్స్ అయితే తెలిసిపోతుంది.
ఈ థియేటర్లో టోటల్గా 18 సరౌండ్ స్పీకర్స్ ఉన్నాయి. అన్నీ కూడా JBL బ్రాండ్వే యూజ్ చేస్తున్నారు.
ఒకప్పుడు డాల్బీ అట్మాస్ సౌండ్ సిస్టమ్ని యూజ్ చేసి ఇప్పుడు ఆ డాల్బీ అట్మాస్ తీసేయడానికి కారణాలు అయితే ఏంటో మనకు తెలియదు. కాకపోతే ఇప్పుడు థియేటర్సే రన్ అవడం చాలా కష్టంగా ఉంది. అలాంటి టైంలో రన్ చేయడం వాళ్ళకి భారంగా అనిపించి తీసేసి ఉండొచ్చు. సో ఫ్యూచర్లో మంచి మూవీస్ ఈ థియేటర్లో పడి మంచి ప్రాఫిట్స్ వచ్చి మళ్ళీ డాల్బీ అట్మాస్ని ఈ థియేటర్లో పెట్టి మనకి మంచి సౌండ్ సిస్టమ్ని అందించాలని అయితే కోరుకుందాం. అండ్ ఇంకోటి ఈ థియేటర్లో నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే స్క్రీన్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఈ మధ్యకాలంలో చాలా థియేటర్స్ ఏదో చిన్న స్క్రీన్ పెట్టేసి మామ అనిపించేస్తున్నారు. ఈ థియేటర్లో లాస్ట్ రో నుండి చూసినా కూడా మనకు స్క్రీన్ సైజ్ అయితే చాలా పెద్దగా అనిపిస్తుంది. అండ్ లాస్ట్ రో నుంచి కూడా వ్యూయింగ్ యాంగిల్ అయితే సూపర్బ్గా అంటే సూపర్బ్గా ఉంది. కాకపోతే కొంచెం మళ్ళీ థియేటర్ని అప్గ్రేడ్ చేసి మళ్ళీ డాల్బీ అట్మాస్ తోటి వీళ్ళు ఒకవేళ కుదిరితే 4K projector తోటి ఈ థియేటర్ని అప్గ్రేడ్ చేస్తారని ఆశిద్దాం. ఇలాంటి మరిన్ని థియేటర్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching this video. Thank you very much.